మన పరిశుద్ధుడును ప్రభు రక్షకుడగు యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుని మహాప్రేమను బట్టి మీరందరూ కూడా పరిపూర్ణంగా దేవునిలో అంతకంతకు అభివృద్ధి కలుగుతూ ఆ యొక్క మాటలు వింటూ మీరు పరిపూర్ణంగా ఉన్నారని నేను నమ్ముచున్నాను. మరి ఇదే వీడియో మీరు క్లిక్ చేసి చూసుకున్నట్లయితే ఇంకా దీని ముందు ఇంకా భాగాలు నేను మాట్లాడటం జరిగింది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో మొదటి అధ్యాయం కానించి ఇప్పుడు ఇదిగో 7 అధ్యాయం వరకు కూడా మనము లాస్ట్ 7 అధ్యాయంలో ఉపభాగాలుగా మనము దాన్ని డివైడ్ చేసుకుంటూ మనకి అర్థమవటానికి అలా భాగాలు చేసుకుని మాట్లాడుకుంటే మనకు అర్థమవుతుంది. అయితే ఈ కొరింథీయులు రాసిన మొదటి పత్రిక ఎవరు రాశారంటే అపోస్తలుడైన పౌలు గారు రాశారు. ఈ పౌలు గారు ఎందు నిమిత్తం రాశారంటే క్లోయే ఇంటి వారి ద్వారా పౌలు గారు మీరు సంఘాన్ని స్థాపించారు. అంటే ఇంచుమించు ఈయన కొరింథులో సంఘాన్ని స్థాపించడానికి ఇంచుమించు 1 సంవత్సరం 18 నెలలు అక్కడ ఉన్నట్టు మనకి అపోస్తుల కార్యములు చదువుకుంటే మనకు తెలియపరచబడుతుంది. అయితే ప్రియమైన దేవుని సహోదరులారా, ఈ విలువైన మాటలు మీరు వినటానికి అంటే ఇది ఈ మాటలన్నీ మనల్ని ఏం చేస్తాయంటే బ్రతికించడానికి, మార్గాన్ని చూపటానికి, మార్గాన్ని చూపించటానికి మనకి ఉపయోగపడతాయి. ఎలా ఉపయోగపడతాయి అంటే ఈ వాక్యాన్ని నువ్వు తెలుసుకున్నట్లయితే ఈ వాక్యము నీకు ఒక మార్గం అవుతుంది. అంటే ఈ వాక్యమైన యేసుక్రీస్తు ప్రభువారు నీలో నివసించినట్లయితే, నీలో సంచరించినట్లయితే నీకు ఒక గమ్యాన్ని తీసుకెళ్ళిపోతాడైనా నిత్య జీవము కలిగి నువ్వు ఉండగలవు. ఆ నిత్య జీవమే నీలోకి వచ్చేసింది కదా, ఆ జీవము కలిగిన దేవుడే నీలోకి వచ్చేసాడు కదా, పరిశుద్ధాత్ముడే నీలోకి వచ్చేసాడు కదా. ఇవి ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. మొదటగా వాక్యం వింటున్న ఫస్ట్ కాకుండా మనం ఆలోచించుకోవచ్చిన మాట ఏంటంటే అసలు ఈయన ఏం మాట్లాడతాడు, దేని గురించి చెప్తున్నాడు అన్నది మాత్రం గమనించి మీరు శ్రద్ధగా చూడాలని మరొకసారి ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాను. చాలామంది చూస్తున్నారు, మీరు లైక్ కొట్టండి, షేర్ చేయండి అనేకులకి. మీరు లైక్ కొట్టడం వల్ల అనేకులు యూట్యూబ్ అతను అనేక మందికి నోటిఫికేషన్ పంపుతారు. ఎందుకంటే మహా దుష్టత్వంలో ఉంది భారతదేశమైన, గల్ఫ్ కంట్రీలైనా ఇవన్నీ కూడా. అపవాది ఎవరిని మృంగుదమా గర్జించే సింహంగా తిరుగుతున్నాడు. ఎందుకంటే గర్జించే సింహాన్ని సింహంతో ఎందుకు పోల్చబడ్డదంటే సింహానికి మనస్సాక్షి ఉందా? క్రూరత్వమే కదా. తన పిల్లలను కూడా తింటాక అది రెడీ అయిపోతుంది దాని మీద తిరగబడితే. వాడు జాలి కనికరము లేనివాడు. ఎవడో మనల్ని పడుతున్నవాడు, మనల్ని నాశనానికి తీసుకుపోతున్నవాడు. కాబట్టి ఈ పత్రికలో మీరు గమనించినట్లయితే 7 అధ్యాయంలోనే ఇంచుమించు మీకు 1 నుంచి ఇంచుమించు 35 వచనాల వరకు ఆయు భాగాలుగా విడగొట్టుకుని నేను మాట్లాడటం జరిగింది. ఇప్పుడు లాస్ట్ భాగానికి వచ్చాం. ఈ లాస్ట్ భాగంలో అపొస్తలుడైన పౌలు గారు ఏమంటున్నారంటే, ఏ విధము చేత అయినను మీరు పరిశుద్ధాత్మను తెలుసుకున్నారు, పరిశుద్ధాత్ముడు మీలో ఉన్నాడు, కాబట్టి ప్రేమ కలిగి సత్యాన్ని చెబుతూ ఆయనను ప్రకటించండి, ఆయనలో ఉండండి. అంటే పెండ్లి చేసుకున్నా పర్లేదు, పెండ్లి చేసుకోకపోయినా పర్లేదు, పెళ్లి చేసుకోకపోతే ఇంకా మరీ మంచిది. అంటే ఈ లోకపు నటన గతించిపోతుంది. లోకపు నటన అని రాత్రి మాట్లాడుకున్న మాటలు ఏంటంటే ఈ సృష్టి అంతా కూడా లయమైపోతుంది. నేను మా రాత్రి మాట్లాడిన మాటలు మీరు. కాబట్టి ప్రార్థన సహాయాన్ని తీసుకుని ప్రభు దగ్గర నుంచి ముందుకు వెళ్దాం. ప్రార్థన నాతోటి మీరందరూ కూడా ఏకీభవించండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామను బట్టి నేను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను, మహిమపరుస్తున్నాను. తండ్రి, మీ చిత్తాన్ని బట్టి, మీ ప్రేమను బట్టి, మీ వాత్సల్యతను బట్టి నన్ను, నా కుటుంబాన్ని, అలాగే విశ్వాసుల్ని వీళ్ళందరినీ కూడా కాచి కాపాడుతున్నందుకు నిన్ను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను. నీ పక్షాన్ని ఇదిగో ఇలా నిలబడుతుండగా మీ ఆత్మ సహాయాన్ని ఇచ్చి ఈ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7 అధ్యాయము మాకు సహాయం చేస్తావని, మేము ఎలా నడుచుకోవాలో మాకు అట్టి కృప మాకు దయచేస్తావని, మీరు ఆకాలుష్యమైతే మరొక దినాన్ని మాకు దయచేస్తారని ఈ ప్రార్థన మీ పాదముల దగ్గర సమర్పించుకుంటూ, ఇదిగో మీ కుమారుడగు, మా రాజగు, మా రక్షకుడగు, మా ప్రభువగు యేసు పరిశుద్ధమైన నామను బట్టి అడుగుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. చూస్తున్నారు కదా, ఇది లాస్ట్ భాగం అయిపోయిందండి. 8వ భాగానికి వచ్చేసాం. 8వ భాగం ఎక్కడి నుంచి అంటే 36 వచ్చిన కాడ నుంచి 40 వరకు కూడా మనం చూద్దాం. అయితే ఇక్కడ మీరు తెలుసుకోవచ్చిన ముఖ్య మాటలు ఏంటంటే 39 నుంచి ఒక వివరణ ఇస్తున్నాడు ఆయన. ఏంటి ఆ వివరణం అంటే, భార్య తన భర్త బ్రతుకున్నంతకాలం బద్ధురాలైండును, భర్త మృతి పొందిన ఎడల ఆమె కిష్టమైన వాణ్ణి పెండ్లి చేసుకునుటకు స్వతంత్రురాలై ఉండును గాని ప్రభునందు మాత్రమే పెండ్లి చేసుకొనవలెను. చాలా సందేశం అండి ఈ విలువైన మాట. మనకు ఒక రెండు విధాలుగా నేను చెప్తానండి. ఇది అపొస్తలుడైన పౌలు గారు ఏమన్నారంటే, చేసుకున్న పాపం లేదు, చేసుకోకపోయినా పాపం లేదు. ఏం తెలియపరుస్తున్నాడంటే, మనందరం కూడా పరిశుద్ధాత్మను పొందుకున్నాం. సంఘం యొక్క అడుగుజాడలో మనం నడుస్తున్నాం. విశ్వాసం ద్వారా పరిశుద్ధాత్ముడు మనలోకి వచ్చి మనలో నివసిస్తున్నాడు. మీలో లోకంలో ఉన్నవాడు కంటే మీలో ఉన్నవాడు బలవంతుడు. మీరు లోకాన్ని జయించారు. లోకము వాణియందుంది, లోకము వాణియందుంది. మీరు దుష్టిని జయించారంటే ఎవరు జయించారు? ఎవరు జయించారు? ఎవరు బలవంతుడు? The lord Jesus, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు జయించాడని, అపవాదిని జయించాడు. కాబట్టి ఆ ప్రభును నువ్వు ధరించుకుంటే నువ్వు జయించే దాపుదాల్లోకి వచ్చేస్తున్నావు. అంటే ఏంటి ఈ మాట మనం అర్థం చేసుకోవటానికి ఏంటి అంటే, మనకి విజయం ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభు వారు. ఎలా విజయము, ఎలా జయించాడైనా? యోహాను సువార్త 16 అధ్యాయము 33వ వచనము, నాయందు మీకు సమాధానము కలిగినట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను, లోకములో మీకు శ్రమ కలుగును. బాగా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మనం ప్రభుని తెలుసుకున్నామో ఆ బలవంతుడు మనలోకి వచ్చేసాడు కదా, జయించే ఆ జయశాలి మనలోకి వచ్చేసాడు కదా, ఆ ప్రభు మనలోకి వచ్చేసాడు కదా. ఆ ప్రభు మనలోకి వచ్చిన తర్వాత, మనం బలవంతులము.
మన వల్ల ఏమవదండి, మన వల్ల ఏమవదు. మనం ఒట్టి వారము, పాపులము, మనం ఎందుకు పనికిరాని వారము, దేవుడంటే అసలు తెలుసుకోలేని వారము, దేవుని ఉగ్రతకు పాలైపోతున్న దాకులాల్లో ఆ ప్రభుని యేసుక్రీస్తు వారిని పంపి మన సర్వ మానవుల పాపమంతా కూడా ఆయన మీద మొత్తి ఆయన ద్వారా మనకు రక్షణ కలగజేసి నేను జయించాను. ఆయన అదే అంటున్నాడు ఇక్కడ, లోకములో మీకు శ్రమ కలుగునను అయినను ధైర్యము తెచ్చుకునుడి, నేను లోకమును జయించి ఉన్నాను. లోకము ఎవని యందుంది? దుష్టుని యందుంది. దుష్ట మనుషులు ఉన్నారు, దుష్టుడు పరిపాలన జరుగుతుంది లోకం. కానీ మీరు లోకములో నుంచి వేరైన వారు. ఎలా వేరైన వారు? ఆయన వాక్యం విని, ఆయన వాక్యం ద్వారా మనము పరిశుద్ధపరచబడ్డాం, పవిత్రపరచబడ్డాం. అందుకే ఏంటి ఈ కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7 అధ్యాయము 36 కానించి 40 వచ్చిన వరకు ఏం తెలియపరుస్తుందంటే, నువ్వు భర్త బ్రతికుండగా అనే ఒక పదం మనకి 39వ వచనంలో కనపడుతుంది. భార్య తన భర్త బ్రతికున్నంత కాలం బద్ధురాలయుండును, భర్త మృతి పొందిన ఎడల ఆమెకిష్టమైన వాడిని పెళ్లి చేసుకుంటకు స్వతంత్రురాలై ఉండును కానీ ప్రభునందు మాత్రమే పెళ్లి చేసుకొనవలెను. ప్రభునందు అంటే ఎవరైతే క్రీస్తులో బ్రతుకుతున్నారో, ఎవరైతే క్రీస్తులో చలించుతున్నారో, ఎవరైతే ప్రభుతో ఏకాత్వం కలిగిన విశ్వాసుల గురించి మాట్లాడుతున్నాడు. విశ్వాసుల్నే చేసుకోవచ్చు. అదే కదండి ఇక్కడ చెప్తున్న మాటలు. అదే కదా 39వ వచనం అదే కదా తెలియపరుస్తుంది. నేను అదిగో నేను మీకు ఇమేజ్ కూడా నేను స్క్రీన్ మీద మీకు చూపిస్తున్నాను. కొరింథీ పట్టణస్థులు, వాళ్ళు కొరింథీ యొక్క వాళ్ళు మేను గుమ్మము, వాళ్ళున్న మనుషులు ఎలా ఉన్నారో అక్కడ మీకు లేక మొత్తం ఇమేజ్ మీకు చూపిస్తున్నాను. అది మీరు చూడొచ్చు, దేవుని మహిమపరచొచ్చు. దేవుని యొక్క అడుగుజాల్లో మనం అందరం కూడా ఉండాలని ఇది కూడా మీరు ప్రతిది కూడా మీరు రాసుకోవాలండి. ప్రతిది కూడా మీరు రాసుకోవాలి. ఆయన ఏమంటున్నాడు 39వ వచనంలో, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7 అధ్యాయం 39వ వచనము వాక్యం ఏం మాట్లాడుతుంది మనతోటి సూటుగా? భార్య తన భర్త బ్రతుకున్నంత కాలం బద్దురాలైన, భార్య గురించి మాట్లాడుతున్నాడు ఆయన. భర్త మృతి పొందిన ఎడల ఆమెకిష్టమైన వాడిని పెళ్లి చేసుకుంటకు స్వతంత్రురాలై ఉండును కానీ ప్రభునందు మాత్రమే పెళ్లి చేసుకొనవలెను. 40. అయితే ఆమె విధవరాలై ఉండినట్టైనా మరి ధన్యురాలని నా అభిప్రాయం. దేవుని ఆత్మ నాకు కలిగి ఉన్నదని తలంచుకునిచున్నాను. దేవుని ద్వారానే, దేవుని పరిశుద్ధాత్మ ద్వారానే ఈ మాటలన్నీ చెప్పనని ఆయన చెప్పేస్తున్నాడు.
దీన్ని బట్టి నువ్వు అర్థం చేసుకోవచ్చింది ఏంటంటే, 39వ వచనం మళ్ళీ చదువుతున్నాను. భార్య తన భర్త బ్రతుకున్నంతకాలం బద్ధురాలై ఉండును, భర్త మృతి పొందిన ఎడల అంటే చనిపోయిన ఎడల ఆమెకిష్టమైన వాణ్ణి పెండ్లి చేసుకున్నటకు స్వతంత్రాలై ఉండునే గాని ప్రభునందు మాత్రమే పెండ్లి చేసుకొనవలెను. అంటే రెండు విషయాలు నేను చెప్తాను. ఒకవేళ విధవరాలుగా ఉండిపోతే మరీ మంచిది అంటున్నాడు అపొస్తలుడైన పౌలు గారు. పెళ్లి చేసుకోబోవటమే చాలా ఉత్తమం అంటున్నాడు ఆయన. అర్థమైందా? ఇప్పుడు మనం ఆత్మను పొందుకున్నాం కదా, పరిశుద్ధాత్మ ఎలా వచ్చాడు మనకి? పరిశుద్ధాత్ముడు ఎలా వచ్చాడు? ఒక ప్రసంగంలో మీరు చూస్తేనండి, అపొస్తలుల కార్యం 15 అధ్యాయంలో, అపొస్తలుల కార్యము 15 అధ్యాయంలో మీరు చూస్తే పేతురు గారు ప్రసంగిస్తూ అప్పటికే వాళ్ళు వివిధ రకమైన విభేదాలు వచ్చేసినాయి. వచ్చేసిన తర్వాత ఆయన ప్రసంగించుతూ, ఇది 15, 16 తర్వాత 18 అధ్యాయం కొరింథీ పట్టణస్థులు అక్కడ ఉన్నట్టు మనకు అపొస్తలుడైన పౌలు గారు మనకు తెలియపరుస్తూ. రండి మనం చూసుకుందాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక చూసేసాం కదా, ఈ 7 అధ్యాయం అంతా అది మనం చదివికిని వచ్చాము. ఇప్పుడు 15 అధ్యాయం అపొస్తలుల కార్యం 15 అధ్యాయానికి వచ్చినట్లయితే పరిశుద్ధాత్మను ఎలా పొందాం, ఎవరి ద్వారా పరిశుద్ధాత్ముడు మనలోకి వచ్చి నివసించాడు? మరి ఇప్పుడు అపొస్తలుడైన పౌలు గారు 7 అధ్యాయంలో 39, 40 ఏం తెలియపరుస్తుందంటే, నువ్వు విధవరాలు అయిపోయి ఉంటావా మరీ మంచిది అంటున్నాడు. ఒకవేళ పెండ్లి చేసుకోవాలంటే విశ్వాసులను అంటే క్రైస్తత్వము, క్రైస్తుని తెలుసుకున్న వ్యక్తినే పెండ్లి చేసుకోవాలి. అంటే ప్రభునందు మాత్రమే పెండ్లి చేసుకున్న వాళ్ళంటే ప్రభునందు ఎంతమంది ఉన్నారు? చాలామంది విశ్వాసులు ఉన్నారు. ప్రభునందు ఉన్న వారు అంతా ఎవరు? బిలీవర్స్, విశ్వాసులు. నువ్వు విశ్వాసులనే చేసుకోవచ్చు. అంటే చూడండి, చాలామంది సంబంధాలు మీరు వెళ్ళినట్లయితే ఆయన క్రైస్తవుడై ఉంటాడు, అవతల ఆమె వేరే మతస్థురాలు ఎవరన్నా చేసుకుంటాడు, నేను ఆమెను మార్చుకుంటానంటాడు ఆయన, ఈయనే మారిపోతాడు. మీరు గమనించారా? మీరు వచ్చిన చూద్దామా సొలొమోను మహారాజు గురించి? రాజుల మొదటి గ్రంథము 11 అధ్యాయంలో మీరు చూసుకున్నట్లయితే, రాజుల మొదటి గ్రంథము 11వ అధ్యాయం మీరు చూసుకున్నట్లయితే సొలొమోను మహారాజుని ఎలా మార్చేశారో చూడండి. వాళ్ళు సొలొమోను మహారాజు ఎలా మార్చేశారో చూడండి. 4వ వచనం, సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయమును ఇతర దేవతల తట్టు త్రిప్పగా అతని తండ్రైన దావీదు హృదయం వలె అతని హృదయము దేవుడైన యెహోవా యెడల యథార్థము కాకపోయెను. సొలొమోను అస్తరోతు అను సీదోనీల దేవతను, మిల్కోము అను అమోనీల హేయమైన దేవతను అనుసరించి నడిచెను. ఈ ప్రకారంగా సొలొమోను యెహోవా దృష్టికి చెడి నడత నడిచి తన తండ్రి అయిన దావీదు అనుసరించినట్లు యథార్థ హృదయముతో యెహోవాను అనుసరింపలేదు. సొలొమోను కెమోషు అను మోయాబుల హేయమైన దేవతకును, మెలెకు అను అమోనీల హేయమైన దేవతకును యెరూషలేము ఎదుటనున్న కొండ మీద బలిపీఠమును కట్టించెను. తమ దేవతలకు ధూపం వేయుచు బలులు అర్పించుచుండిన పరస్త్రీలైన తన భార్యల నిమిత్తం అతడు ఇలాగా చేసెను. 9 ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అతనికి 2 మార్లు ప్రత్యక్షమైన నీవు ఇతర దేవతలను వెంబడింపవలదని అతనికి ఆజ్ఞాపించినను సొలొమోను హృదయము ఆయన ఎదుటండి తొలగిపోయెను. అంతే, నీకు అవకాశం ఇస్తాడు దేవుడు. వృద్ధాప్యములు అంటే దేవతలను పూజించాడంట. దేవతలకు ఏం చేశాడంటే గుళ్ళు కట్టి చూడంటే కొండ మీద బలిపీఠములను కట్టించెను. అంటే ఇక్కడ నేను చెప్పబోయే అంశం ఏంటంటే అండి, ప్రియమైన దేవుని వాళ్ళారా, ప్రభునందున్న విశ్వాసుల్ని వివాహం చేసుకోవచ్చు అని కొరింథీ పట్టణస్థులకి అప్పుడున్న కాలము ఆ లేఖ రాస్తే, ఇప్పుడున్న మనకి ఏంటంటే సంబంధం, విశ్వాసులు విశ్వాసుల్ని ఒకరు మనం అందరం కూడా ఐక్యత కలిగి ఉన్నామన్న మాట ఎప్పటికీ మర్చిపోకూడదు. పరిశుద్ధత కలిగి జీవించాలి. అసలు పరిశుద్ధాత్ముడు మనలో ఎలా నివసిస్తాడన్నది నేను అపొస్తలుల కార్యం 15 అధ్యాయానికి తీసుకెళ్ళి మళ్ళీ సొలొమోను దగ్గరకు ఎందుకు రావాల్సి వచ్చిందంటే, అతని హృదయాన్ని తిప్పివేశారు వాళ్ళు, అతన్ని పూజించలాగా చేశారు.
అర్థమైందా? కాబట్టి విశ్వాసురాలనే పెళ్లి చేసుకోవచ్చు. ఇది ఒక విషయం అండి. ఇంకో విషయం అంటే పెళ్లి చేసుకోకపోతేనే మంచిది అన్నాడు అంతే. ఇంకో మాట ఏంటంటే, నువ్వు ఇంకా మీ భర్త చనిపోతే విధవరాలుగా ఉండి ప్రభునందు ఆనందించడం మరీ మేలు అన్నాడు అంతే. మనం అలా అదే ఒక విషయం మనం వెళ్ళినట్లయితే చూద్దాం చూడండి. పెళ్లి చేసు అయితే ఆమె విధవరాలై ఉండినట్టయినా మరీ ధన్యురాలని నా అభిప్రాయం. ఇదే అండి, ఇదే అన్నమాట. ఒకవేళ పెళ్లి చేసుకోకపోయినా చాలా మంచిది, ఇంకా మంచిది అంటున్నాడు ఆయన. అందుకే 8 ఇందులోనే 7 అధ్యాయం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7 అధ్యాయము 8వ వచనంలో ఇదే మాట, నా వలె ఉండుటకు వారికి మేలని పెండ్లి కానవారితోనూ విధవరానితోనూ చెప్పుచున్నాను. అర్థమైందా ఇది? ఈ 7 అధ్యాయం అంతా అర్థమైందా మీకు? అంటే ఎందులోంచి వెళ్ళిపోతున్నారంటే వీళ్ళు పరిశుద్ధాత్మను విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు, పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తున్నారు, దేవునిలో ఉండలేకుండా వెళ్ళిపోతున్నారు. సొంత నిర్ణయాలు వచ్చేసినాయి, ఇలా చేస్తే మంచిది అలా చేస్తే మంచిది అని వచ్చేసినప్పుడు అక్కడ మనుష్యుడు ఇచ్చ, మనుష్యుడి యొక్క అధికారం చలాయిస్తుంది అక్కడ. అప్పుడు దేవుని యొక్క అధికారం చలాయించాలని అపొస్తలుడైన పౌలు గారు ఈ 7 అధ్యాయం అంతా రాశారు. అందుకనే 40 వచనం లాస్ట్లో అంటున్నాడు ఆయన, దేవుని ఆత్మ నాకు కలిగి ఉన్నందున తలంచుకొనిచున్నాను. అంటే దేవుడు మనలోకి ఎలా వచ్చాడంటే, ఒకసారి మనం అపొస్తలుల కార్యానికి వెళ్ళాం కదా, 8వ వచనాన్ని మీరు చూసుకున్నట్లయితే 7వ వచనం కానీ చూసుకోండి. పేతురు గారి ప్రసంగం, నా సహోదరులారా, ఆరంభమందు అన్యజనులు నా నోట సువార్త వాక్యం విని విశ్వసించులాగా మీలో నన్ను దేవుడు ఏర్పరచుకునని మీకు తెలియను. 8 మరియు మా హృదయములను ఎరిగిన దేవుడు మాకు అనుగ్రహించినట్టుగానే వారికి పరిశుద్ధాత్మ అనుగ్రహించి వారి గురించి సాక్ష్యం ఇచ్చును. అపొస్తలుడైన పౌలు గారు, అపోస్తులైన పేతురు గారు అందరూ అంటున్నారు, ఇదిగో మాకు మేడగది మీద పెంతెకొస్తు దినాన్ని పరిశుద్ధాత్మన ఆదరణకర్త మాలోకి వచ్చి నివసించటానికి వచ్చేసాడు. అల్టిమేట్గా అయినా ఆదరణకర్త పంపుతాను, తండ్రి దగ్గర నుంచి పంపుతానని యోహాను సువార్త 14 అధ్యాయం 15 అధ్యాయం 16 అధ్యాయంలో చూసుకున్నట్లా ఆ మాటలన్నీ మనం గమనించుకున్నట్లయితే, ఇదిగో పరిశుద్ధాత్ముడు వచ్చేసాడు. పరిశుద్ధాత్ముడు మాలోకి ఎలాగైతే ఆ పెంతెకొస్తు దినాన్ని అందరి దగ్గరికి వచ్చి భాషలతో మాట్లాడాడో, అలాగే ఆయన యందు యేసుప్రభుని విశ్వసించిన వారందరూ పరిశుద్ధాత్మను పొందుకుంటాకి పొందుపరచబడ్డారు అనే మాట ఇక్కడ రాస్తున్నారు అనమాట 8వ వచనంలో. మరియు హృదయంలో ఎరిగిన దేవుడు మనకు అనుగ్రహించినట్టుగానే వారికి పరిశుద్ధాత్మను అనుగ్రహించి వారి గురించి సాక్ష్యం ఇచ్చును.
వారి హృదయములను విశ్వాసం వల్ల, చూడండి, వాళ్ళ హృదయం అంట, అన్యజనుల హృదయం అంట, చూడండి, వారి హృదయములను విశ్వాసము వలన, చూడండి, విశ్వాసం ఏం చేసింది? వాళ్ళ హృదయాల్ని పవిత్రపరిచింది. పరిశుద్ధాత్ముడు వచ్చేసాడు వాళ్ళకి. గమనిస్తున్నారా మాటలు? చూడండి, మాట చూడండి, 15 అధ్యాయం 9వ వచనంలో వారి హృదయములను విశ్వాసం వలన పవిత్రపరిచి మనకును వారికి ఏ భేదమైనను కనుపరచలేదు. ఇశ్రాయేలు మనకును అన్యజనులైన వాళ్ళకిని ఏ భేదం లేదు. అందరూ కూడా ఆయన వరమును పరిశుద్ధాత్మ ఆదరణకర్త పొంది ఉన్నాము. ఇలా పొందుకున్న కొరింథీ పట్టణస్థులకి లేఖ రాస్తూ, మీరు చేసుకుంటే విశ్వాసులే చేసుకోవాలి, క్రీస్తునందు ఉన్నవారినే చేసుకోవాలి, అన్య స్త్రీల దగ్గరికి వెళ్ళవద్దు. ఇంకా ఇదొక భాగమైతే వెధవరాలుగా ఉండిపోతాం మరి మంచిదని చెప్పేసాడు. వివాహం గురించి వాళ్ళు చీలికలు ఏర్పడిపోని ఇలా ఉంటే మంచిదా? అదే కదా మనం చదువుకున్నాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7 అధ్యాయం అదే కదా మనం చదువుకున్నాం. ఏమని చదువుకున్నాం? 4వ వచనం, భర్తకే కానీ భార్యకు తన దేహం పైన అధికారం లేదు, అలాగే భార్యకే కానీ భర్తకు తన దేహం మీద అధికారం లేదు. ప్రార్థన చేయుటకు మీకు అవకాశము కలిగినట్లు కొంతకాలం వరకు ఉభయుల సమితి చొప్పునే తప్ప ఒకరినొకరు ఎడబాయకుడి. మీరు మనసు నిలుపు లేకపోయినప్పుడు సాతాను మిమ్మును శోధింపకుండానట్లు తిరిగి కలుసుకొనుడి. సాతానికి మనం అవకాశం ఇవ్వకూడదు. బాగా గమనించాలి ఈ పత్రిక. 1 నుంచి 4 అధ్యాయాలు ఏం చెప్పాను? పరిశుద్ధాత్ముడు గురించి క్లోయ ఇంటి వారి ద్వారా చీలికలు ఏర్పడ్డాయి. ఒకలేమో పౌలు వాడును, ఒకలేమో అపోలో వాడును, ఒకలేమో కేఫా వాడును అని చీలికలు ఏర్పడబడ్డాయి. 5, 6 వచనం ఏం చెప్పాను? 5 అధ్యాయం 6 వచనం ఏం చెప్పాను? నీచమైన కార్యము సంఘములో జరుగుతుంది, జారత్వం జరుగుతున్నది, వరుస వాయువు లేకుండా సొదొమ గొమొర్రా పట్టణస్థులు ఎలాగైతే ఉన్నారో అలా సంఘంలోకి వచ్చేసింది పులుసుని పిండి, జాగ్రత్త అని హెచ్చరించి 5, 6 వచనం రాశారు. 7 అధ్యాయం ఏమిటి? విగ్రహముల గురి, భార్యాభర్తలు ఎలా ఉండాలి? ఒకవేళ క్రీస్తుని ధరించుకుంటే మరి దేవునికి అన్యాయం చేయకోకుండా వాళ్ళు వాళ్ళ వాళ్ళ ధర్మాలు జరుపుకోకూడదని కొత్త కొత్త క్వశ్చన్లన్నీ ఆయనకి వేసేసారు. ఆ క్వశ్చన్కి అన్నీ కూడా 7 అధ్యాయం కానించి 40 వచ్చిన వరకు కూడా ఇవన్నీ కూడా వాళ్ళు వేసిన క్వశ్చన్లకి జవాబు రాస్తూ క్రీస్తులో ఉన్నారు మీరు ఆయన అంటాడు. అందుకనే ముగించేసుకుందాం. ఆ ముగించక ముందు ఏమని చెప్తున్నాడంటే 17వ వచనంలో, అయితే ప్రభు ప్రతి వానికి ఏ స్థితి నియమించునో, ఒకరినేమో బోధించే వ్యక్తిగా, ఒకరిని పరిచర్య చేసే వ్యక్తిగా, ఒకరినేమో అద్భుతాలు చేసే వ్యక్తులుగా ఆ ప్రభు నియమించారు. తర్వాత 17వ వచనం ఏమంటున్నారు? అయితే ప్రభు ప్రతి వానికి ఏ స్థితి నియమించునో, తర్వాత దేవుడు ప్రతి వానికి ఏ స్థితి యందు పిలిచినో ఆ స్థితి యందే నడుచుకునవలని ఈ ప్రకారమే సంఘములన్నిటిలో నియమించి ఉన్నాను. 20 వచనం, ప్రతివాడు ఏ స్థితిలో పిలవబడునో అదే స్థితిలో ఉండవలెను. దాసుడవై ఉండగా పిలవబడతావా? చింతపడవద్దు, చింతపడవద్దు. మనమందరం దాసులమే కదండి. నాకు దాసులై ఉంటారన్నాడు ఆయన. నాకు దాసులై ఉండాలి. తర్వాత దాసుడుగా ఉండగా పిలవబడతావా? చింతపడవద్దు, కానీ స్వతంత్రుడగుటకు శక్తి కలిగిన ఎడల స్వతంత్రువగుటకు మరీ మంచిది. ప్రభునందు పిలవబడిన దాసుడా, ప్రభు వల్ల స్వతంత్రం పొందినవాడు ఆ ప్రకారమే స్వతంత్రుడై ఉండి పిలవబడినవాడు క్రీస్తు దాసుడు. మనమందరం ఆయనకి స్నేహితులం అయిపోయాము. గమనించి 7వ అధ్యాయము అయిపోయింది. 8వ అధ్యాయము విగ్రహములో బలి, విగ్రహములకు ముందు పెట్టినది తినొచ్చా తినకూడదా అనే అంశం మీద మనం మాట్లాడుకుందాం. మరి అట్టి కృపా దేవుడు మనందరికీ కూడా ఇచ్చినగాక. ముగింపుకు ఒక మాట చెప్తున్నానండి. వివాహం చేసుకుంటే విశ్వాసురాల్ని విశ్వాసుడైన అతన్నే చేసుకోవచ్చు. ఒకవేళ మనము వివాహం లేకోకుండా ఉండిపోతే మరీ మంచిదని అపొస్తలుడైన పౌలు గారే పరిశుద్ధాత్మ పేరుతో చెప్తున్నారు. అపొస్తలుడైన పౌలు గారే పరిశుద్ధాత్మ పేరుతో చేసుకున్నా పర్లేదు అంటున్నారు. కాబట్టి ఈ రెండు వ్యత్యాసంలో మీరు గమనించి ప్రభులో మీరందరూ కూడా కొనసాగాలని ముగింపుగా ఒక మాట చెప్తున్నానండి. తర్కముల జోలికి వెళ్ళకూడదండి. తర్కముల జోలికి వెళ్తే మనము నాశనానికి వెళ్ళిపోతాం. ప్రభుని మహింపరచువారంగా ఉండాలి. ఆ దేవాతి దేవుని మహింపరచువారంగా ఉండాలి. పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం కలిగి మనం ఉండాలి.
అట్టి కృప ఆ దేవాది దేవుడైన కృప విస్తరించి మీ అందరికీ కూడా కలుగునుగాక. మీరు మీ కుటుంబాలు వర్ధిల్లునుగాక. ప్రతి వాక్యం మీరు చూడండి, ఎన్ని నిమిషాలు మాట్లాడానో అన్ని నిమిషాలు మీరు గమనించి ప్రతి మాట మీరు పరిశీలించి తెలుసుకుని, అదో ఈ మాట ఎందుకు చెప్తున్నాడు అన్న, ఈ మాట తర్వాత ఏ మాట చెప్తున్నాడు ఈయన, పరిశుద్ధాత్మని ఎలా పొందుకున్నాం మనం, అది భార్య భర్తలమైన ఎలా ఉండాలి, భర్త భార్య పట్ల, భార్య భర్తల పట్ల ఎలా ఉండాలి, వాళ్ళ యొక్క అన్యోన్య సహవాసము కుటుంబంతో క్రీస్తులో మనం ఎలా కొనసాగాలన్న ఈ విలువైన మాటలకి ఈ పత్రికలో 7 అధ్యాయం అంతా సరిపోతుందండి. గమనించి అట్టి కృప దేవుడు మనందరికీ ఇచ్చునుగాక. మీరు మీ కుటుంబాలు వర్ధిల్లునుగాక. Thank you all. మీరు చూసినందుకు నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. మరి షేర్ చేయండి, లైక్ కొట్టండి. మీరు షేర్ చేసి లైక్ కొట్టడం వల్ల యూట్యూబ్ అతను అనేక మందికి చూపిస్తూ రికమెండేషన్ చేస్తారు. నీ వల్ల ఒక విశ్వాసం మారొచ్చండి. చాలా సంతోషం కదా. 99 గొర్రెల కంటే ఆయన ఏమన్నాడు, 99 నీతిమంతులు అక్కర్లేని వారి కంటే ఒక్క నీతిమంతుడు నాకు సరిపోద్ది, ఒక్క గొర్రె నాకు సరిపోద్ది, నీతిమంతురాలు నీతిమంతుడు. అలా మనం వెంటాడుతాం, ప్రభులో కొనసాగుతాం. Thank you all.